ఇద్దరు పిల్లలకు ఉరివేసి దంపతుల ఆత్మహత్య. వేసుకుంటే మీ ఇద్దరు వేసుకోకపోయారు, వాళ్ళిద్దరికి ఎందుకు వేసిండ్రు? మీ ఇద్దరు వేసుకున్నా కూడా తప్పే. వేర్వేరు రూమ్స్లో ఉరేసుకొని భార్యాభర్తల బలన్మరణం, ఆర్థిక ఇబ్బందులతోటే చనిపోతున్నట్టు సుసైడ్ నోట్. హైదరాబాద్లో ఘోరం, హైదరాబాద్లో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలకు ఉరివేసి చంపి తల్లిదండ్రులు కూడా ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్కు చెందిన చంద్రశేఖర్ 44, కవిత 35 దంపతులు. వీళ్లకు కూతురు శ్రీతారెడ్డి 13, కొడుకు విశ్వాంత్ రెడ్డి 10 ఉన్నారు. ఈ నెల 8 నెలల కింద ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్కు వచ్చిన చంద్రశేఖర్ రెడ్డి హబ్సిగూడ పరిధిలోని రవీంద్రనగర్లో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. ఎంత బాధ ఏమొచ్చిందా, revanth reddy ముఖ్యమంత్రి అయిపోయా, అటు పోయి సార్ నేను రెడ్డి అంటే చూసో చూడకో ఏమన్నా ఇచ్చే పరిస్థితి ఉండు. ఇదే ఆయన బిడ్డ సీతారెడ్డి 9వ తరగతి, కొడుకు విశ్వంత్ రెడ్డి 5వ తరగతి చదువుతున్నారు. ఓ ప్రైవేట్ కాలేజీలో జూనియర్ లెక్చరర్గా పనిచేసిన చంద్రశేఖర్ రెడ్డి 6 నెలల కిందట జాబ్ మానేశాడు. అప్పటి నుంచి ఖాళీగా ఉండడంతో ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. దీంతో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సోమవారం రాత్రి పిల్లలకు ఉరివేసి చంపేశారు. ఆ తర్వాత వేర్వేరు రూమ్స్లో చంద్రశేఖర్, కవిత ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. కొద్దిసేపటి తర్వాత గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. 2 సూసైడ్ నోట్లు లభ్యమైనట్టు సిఐ రాజేంద్ర నాయక్ తెలిపారు. ఆర్థిక ఇబ్బందులతోటే ఆత్మహత్యలు చేసుకున్నట్టు వాటిల్లో రాసి ఉందని తెలిపారు. ఇట్లా చేసుకోవాలంటే సగం జనాభా ఖాళీ అవుతుంది. ఇట్లా ఆత్మహత్యలు చేసుకోవాలంటే సగం జనాభా ఖాళీ అవుతుంది. సగమేంది, 99% మంది చచ్చిపోతారు. ఒక లీడర్లే బతుకుతారు. ఎవరికి లేవే అప్పులు, ఎవరికి లేవే ఆర్థిక ఇబ్బందులు? నిజంగా చదువుకోనివా అంటే చదువుకున్నవే, లెక్చరర్గా పనిచేసినావు, ఎక్కడ పని చేసినావు 50,000 ఎటు పోవు మళ్ళా. ఇటువంటి ఆలోచనలు ఎవరికన్నా ఉంటే దండం పెడతా, అటువంటి మానుకోరు. ఇక నిన్ను చేసుకున్న పాపానికి ఆమెను ఊరెత్తివి. ఉండేటోళ్ళు ఇది ఉండక మళ్ళీ ఇద్దరిని కంటిరి. పాపం ఈ పిల్లలు ఏం పాపం చేసిండ్రు, వీళ్ళను ఉరిపెట్టి చంపితిరి. ఎంత ఉన్మాది అయితే ఇటువంటోడు పిల్లలు చూస్తా అంటే ఊరెత్తారు చెప్పుర్రే. వాడు కార్తిక్ రెడ్డి అసంటోడే కదా, తల్లి బెడ్రూమ్లోకి పోయి తల్లిని చంపి పడేసిండు వాడు. ఎంత ఉన్మాదం ఉండాలి మనిషికి, ఒకసారి ఆలోచించాలి మనం. ఏదో సింపుల్గా ఆత్మహత్యలు అంటే కాదు, ఇవి రెండు హత్యలు. ఈ పిల్లల్ని వీళ్ళు చేసింది హత్య. ఎందుకంటే ఆ పిల్లలు చనిపోవాలనుకోలే. మా నాయన వచ్చి మా అమ్మ వచ్చి మా కురి పెడతారనో లేకపోతే మమ్మల్ని కత్తితోటి పొడిచి చంపుతారనో ఊహించి ఉండరు. వీళ్ళిద్దరిని హత్య చేసి వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ముందు ఈ ఇద్దరే మానసికంగా ప్రిపేర్ అయి ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని చంపేసి మనం చావాలి, సత్తే మీరు చత్తిరి, వాళ్ళు ఎంత అద్భుతంగా బతుకును.
ఎవనికి లేవు ఆర్థికపరమైన ఇబ్బందులు? రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికపరమైన ఇబ్బందులే కదా. గా తల్లి మొన్న గా నల్గొండల 11 ఎకరాల పొలం ఎత్తే 10 ఎకరాలు ఎండిపోయింది, 1 ఎకరం మిగిలింది. గుండె రాయి వేసుకొని బతికింది. ఇప్పుడు కాకపోతే ఇంకోసారికి మళ్ళీ పండిద్దామని గది ధైర్యం. గా ఉన్న ఎకరంన్నర జగిత్యాల జిల్లాలోని భూమారెడ్డి ఉన్న ఎకరంన్నర ఎండిపోతే ఏడ్చిండు. ఏడ్చి మళ్ళోసారికి పండుతుంది అని గుండె ధైర్యం చేసుకుని ఉన్నాడు. అదో ధైర్యం. పుట్టడానికి వచ్చింది జేబుల నిండా పైసలు పెట్టుకొని ఎప్పుడు తిరుగుతామా? ఆర్థిక ఇబ్బందులే ఉంటాయి మన జీవితాలు మొత్తం. మనలాంటి మధ్యతరగతి జీవితాలు అన్నీ ఆర్థిక ఇబ్బందులే ఉంటాయి. వాటిని నెట్టుకుంటా ముందుకు పోవాల్సిందే మనం. అలాంటి ధైర్యం లేనప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోకుర్రి జర. పెళ్ళిళ్ళు చేసుకొని నిన్ను చేసుకున్న పాపానికి ఆమెను చంపుతివి, ఇద్దరు ఉండేటోళ్ళు ఉండక కాపురం చేత్తిరి, కాపురం చేసి ఇద్దరిని కాంటిరి, కానీ కథ ఆ ఇద్దరిని కూడా చంపుతిరి పాపాత్ములారా. మొత్తం ఆగం చేసిండ్లు. ఈ రెండు హత్యలు, ఈ ఇద్దరి ఆత్మహత్య. ఎంత దారుణం ఇది. ఇటువంటి వాళ్ళు మోపాయిన్లు.